హాయ్ అండి, నమస్తే. నేను మీ Janaki Lakshmi. Welcome back to Durgavideo's. ఈరోజు నేను మీకు సింపుల్గా స్వీట్ రెసిపీ చూపించబోతున్నానండి. ఈ రెసిపీ క్యారెట్ హల్వా అండి. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. సో ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా పంచదార అలాగే కొంచెం నెయ్యి, క్యారెట్ ఉంటే సరిపోతుందండి. ఈజీగా ఈ స్వీట్ని చేసేసుకోవచ్చు అనమాట. సో లేట్ చేయకుండా క్యారెట్ హల్వా ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా హాఫ్ కేజీ క్యారెట్ని పీల్ ఆఫ్ చేసుకుని వాష్ చేసుకుని పెట్టుకున్నానండి నేను. క్యారెట్కి పైన కింద కూడా కట్ చేసేసి ఇలా పక్కన పెట్టుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇక్కడ రౌండ్ ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా క్యారెట్ని 4 పీసెస్ కింద డివైడ్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కట్ చేసుకున్న వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఫైన్ పేస్ట్ లాగా చేసేయకూడదండి, ఇలా కోర్స్గా ఉంటేనే బాగుంటుంది. మీరు ఇలా బ్లెండ్ చేసుకునే బదులు తురిమి కూడా వేసుకోవచ్చండి, మీ ఆప్షనల్, ఎలా అయినా సరే. చూసారు కదా, క్యారెట్ని ఈ విధంగా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మీకు క్యారెట్ తురిమితే ఎలా వస్తుందో అలా రావాలండి, మరీ మెత్తగా చేసేయకూడదు. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత బాదం పప్పుని యాడ్ చేసుకోవాలి. బాదం పప్పు ఫ్రై అయ్యి మంచి సువాసన వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లో జీడిపప్పు పలుకుల్ని కూడా యాడ్ చేసుకుని కాస్త లైట్ కలర్ వచ్చిన తర్వాత దీనిలోకి కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ జీడిపప్పు కూడా మంచి సువాసన రావాలండి. అలాగే కిస్మిస్ కొంచెం ఉబ్బుతాయి కదా, అంతవరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న వీటన్నిటిని కూడా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకుని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ క్యారెట్ తురుము మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ క్యారెట్ మంచి సువాసన వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే క్యారెట్ కొంచెం కొంచెంగా దగ్గరగా అవుతూ ఉంటుంది. వాటర్ కంటెంట్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది అనమాట. దీనిలోకి 2 కప్స్ వరకు మిల్క్ని యాడ్ చేసుకోవాలి. మిల్క్ అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. ఇక్కడ నేను తీసుకున్న మిల్క్ క్వాంటిటీ వచ్చి 120 ml అండి. హాఫ్ కేజీ క్యారెట్కి 120 ml వరకు పాలు పడతాయి. ఈ పాలు కూడా మొత్తం దగ్గరగా అయ్యి ఈ పాలని క్యారెట్ మొత్తం అబ్జర్వ్ చేసుకుని దగ్గరగా అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి.
క్యారెట్ మంచి అరోమా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుని దీనిలోకి ఒక 70 గ్రామ్స్ వరకు పంచదారని యాడ్ చేసుకుని పంచదార బాగా కరిగేంత వరకు మగ్గించుకోవాలి. పంచదార మొత్తం బాగా మెల్ట్ అయ్యి క్యారెట్కి పట్టేలాగా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటూ ఒక 10 to 15 minutes పాటు కుక్ చేసుకుంటే క్యారెట్ హల్వా రెడీ అయిపోతుంది. ఈ విధంగా కలుపుకుంటూ మొత్తంగా పంచదార కరిగి క్యారెట్లోని నెయ్యి ఇలా రిలీజ్ అవ్వాలండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. దీంతో పాటుగా 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మరో 2 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. క్యారెట్లో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదండి. స్కిన్ని ఇంప్రూవ్ చేస్తుంది, అలాగే ఇమ్యూనిటీ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది, వెయిట్ లాస్ అలాగే డయాబెటీస్ని కూడా మేనేజ్ చేస్తుందండి. బోన్స్ని స్ట్రాంగ్ చేయడానికి కూడా ఎంతో హెల్ప్ఫుల్ అవుతుందండి. ఐసైట్ని కూడా ఇంప్రూవ్ చేస్తుందండి. సో చూసారు కదా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న క్యారెట్ హల్వా ఎలా చేసుకోవాలో. ఇలా చేసి పెట్టుకుంటే నోట్లో వెన్నలాగా కరిగిపోతుందండి, అంత టేస్ట్ బాగుంటుంది. సో ఈ రెసిపీని తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.